జై శ్రీరామ్ హిందూ బంధువులారా, ఇవాళ ఒక వినకూడని ఒక మాట వినడం జరిగింది. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీపై రాజాసింగ్ గారు అసహ అసహనంతో రాజీనామా చేశారు. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా రాజాసింగ్ గారిని ఏదో రకంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. బీజేపీ పార్టీ అంటేనే హిందుత్వానికి అండగా చెప్తూ ఉంటారు, అందరూ నమ్ముతూ ఉంటారు. బీజేపీ పార్టీలో ఒకే ఒక్కడు గెలిచి ఎనిమిది మంది ఇవాళ ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలుగా ఉన్నటువంటి తరుణంలో రాజాసింగ్ గారి రాజీనామాని ఆమోదనం చేయడంలో కేంద్ర అధిష్టాన వర్గము తప్పు చేస్తున్నట్టుగా భావిస్తూ ఉన్నాం. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ రాష్ట్రంలో? ఎవరి కన్నుసన్నల్లో బీజేపీ పార్టీ ఉంది? ఇవాళ బీజేపీ పార్టీలో కార్యకర్తలు ఉన్నారు, కానీ నాయకులు లేరు. నాయకులంతా కూడా డ్రామా డ్రామాలు ఆడుతూ ఉన్నారు. నాయకులు స్వచ్ఛందంగా లక్షలాదిగా కార్యకర్తలు ఉన్నారు బీజేపీ పార్టీకి, కానీ కొంతమంది నియంత పోకడగా పోతున్నటువంటి రాజకీయ నాయకులు పార్టీలను పదవిని అడ్డం పెట్టుకొని ఇవాళ రాజాబాయి విషయం మీద ఒక రకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. రాజాబాయి ఒక్కడిగా గెలిచి హిందుత్వాన్ని, బీజేపీ పార్టీని సమానంగా బీజేపీ పార్టీ అంటే హిందుత్వ పార్టీ అంటూ ఒక ముద్ర వేసినటువంటి వ్యక్తి రాజాబాయి. గోషామహల్లో ఎన్నిసార్లు ఓడగొట్టాలని చూసినా హిందుత్వవాదులు, రాజాబాయి అభిమానులు అతన్ని గెలిపించుకున్నారు. సొంత పార్టీ ఎమ్మెల్యేనే ఓడగొట్టడానికి ప్రయత్నం చేసినట్టు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది రాజాబాయి చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాకుండా ప్రతి ఒక్కరికి తెలుసు రాజాబాయి మీద ఎలాంటి కుట్ర జరుగుతుందో. రాజాబాయిని స్వచ్ఛందంగా ఎగని ఎదగనివ్వట్లేదు, రాజాబాయి పార్టీ విషయం మాట్లాడనియట్లేదు, రాజాబాయి అసెంబ్లీలో మాట్లాడాలంటే అడ్డుకుంటున్నారు. ఎందుకు? మీకు వచ్చే కమిషన్లు రావనా?
ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి గత ఎలక్షన్లో ఉన్నటువంటి మన అసెంబ్లీ ఫ్లోర్ లీడర్గా ఉన్న రాజాబాయిని పక్కన పెట్టేశారు. మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టినటువంటి రాజాబాయిని పక్కన పెట్టి కొత్త వాళ్ళకి ఇచ్చారు. సరే, ఇచ్చారు. కానీ సమస్యలు ఎవరు ప్ర దృష్టి పెడుతున్నారు సమస్యల పైన? ఒక దేవాలయం మీద దాడి జరిగితే రాజాబాయి మాట్లాడాలి, ఒక గోరక్షకుడి మీద దాడి జరిగితే రాజాబాయి మాట్లాడాలి, ఒక గోరక్షకుడి మీద కేసు కడితే రాజాబాయి మాట్లాడాలి, అన్య మతస్థులు హిందూ దేవి దేవతలను కించపరిస్తే రాజాబాయి మాట్లాడాలి. మరి మిగతా వాళ్ళంతా హిందువులు కాదా? మిగతా ఎమ్మెల్యేలంతా హిందువులు కాదా? బీజేపీ ఎమ్మెల్యేలంతా హిందుత్వానికి అండగా ఉండరా? సెక్యులర్ పార్టీయా బీజేపీ పార్టీ? హిందుత్వ పార్టీ అని చెప్పుకుంటామే. ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ అన్ని హిందువులు, ఆ హిందుత్వ సంస్థలన్నీ కూడా బీజేపీకి అండగా ఉన్నాయని అంటున్నారే. మరి ఇవాళ హిందువులకి ఏదైనా జరిగిందంటే స్పందించేవాడు రాజాబాయి. శ్రీశైలంలో కానీ, తిరుపతిలో కానీ, యాదగిరిగుట్టలో కానీ, వేములవాడలో కానీ ఎక్కడ దేవాలయంపై జరిగిన, ధర్మంపై జరిగినటువంటి దాడుల విషయంలో వెంటనే ఖండించేవాడు రాజాబాయి. మరి ఏ ఒక్క హిందూ బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడే భయమా మీకు? హిందుత్వం అంటే మరి మీరు డ్రామా చేస్తున్నారు, హిందువుల హిందుత్వ డ్రామా. ఇవాళ రాజాబాయి ఏదైతే వారు రాజీనామా చేసిరో దాన్ని ఆమోదించడంలో కేంద్ర అధిష్టానం తప్పు చేసిందని భావిస్తూ ఉన్నాం. ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసేది ఉండే. ఇవాళ రాజాబాయి విషయంలో తప్పు జరిగిందంటే తెలంగాణలో జీవితంలో మళ్ళా బీజేపీ రాదు. గతంలో బండి సంజయ్ గారిని ప్రెసిడెంట్గా చేసినప్పుడు బీజేపీ పార్టీ ఒక లెవెల్కి వెళ్ళింది. ఐదు సీట్లు ఉన్నటువంటి సీట్లు ఎనిమిది సీట్లు అయినాయి. ఎంపీ సీట్లు రెండు సీట్లు ఉంటే ఎనిమిది సీట్లు అయినాయి. మరి అంతకుముందు ఎవరుండే? లక్ష్మణ్ గారు ఉండే, కిషన్ రెడ్డి గారు ఉండే. మరి ఆరున్నప్పుడు ఏవి సీట్లు, ఏవి ఓట్లేవి, ఎవరిని కూదవాడరు? మళ్ళా కేవలము నిబద్ధతతో పనిచేసేటువంటి నాయకుల్లో రాజాబాయి ఒక్కడే. హిందుత్వం మీద, పార్టీ మీద పనిచేసేటువంటి వ్యక్తి రాజాబాయి. ఇవాళ ఆయన కుటుంబాన్ని, ఆయన జీవితాన్ని కూడా ధర్మం కోసం అంకితం చేసి పోరాడుతూ ఉన్నాడు రాజాబాయి. అట్లాంటి రాజాసింగ్ని మీరు వారి రాజీనామాను ఆమోదం చేయడం అనేది చాలా విడ్డూరకరం, శోచనీయం. ఎందుకంటే అధిష్టానం కూడా చెప్పుడు మాటలు పట్టుకొని చెప్పుడు మాటలు వింటున్నట్టుగా కనిపిస్తూ ఉంది. దీని మీద అమిత్ షా గారు, నడ్డా గారు వీరందరూ కూడా పునరాలోచించాలి. రాజాబాయిని మీరు ఇవాళ పక్కన పెడితే చరిత్ర రాబోయే భవిష్యత్ కాలం మీరే చూస్తారు కదా. తెలంగాణలో గతంలో బీఆర్ఎస్ వచ్చింది, అంతకుముందు కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు బీజేపీకి ఒక అవకాశం ఇద్దాం అని. కానీ ఇట్లాంటి బ్రోకర్ రాజకీయాలు చేస్తుంటే ప్రజలకు కూడా విశ్వాసం పోతా ఉంది. ఆ ఇవాళ అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది, బీజేపీ వస్తుందనే ఒక తరుణంలో మీరు ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల మొత్తం యావత్ బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో కుంటుపడిపోతుంది. ఇది ఒక హిందుత్వవాదిగా నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ విషయం మీరు ఇప్పుడు కాదు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. రాజాబాయి ఒక పిలుపునిస్తే పది లక్షల మంది.